హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా నేను వీడియోస్కి ఏ విధంగా Voice over ఇస్తాను, ఎలాంటి యాప్ యూస్ చేస్తాను అనేది మీతో షేర్ చేస్తానన్నమాట. సో నేను అన్నీ మీకు లైవ్గా చూపిస్తాను. ఒక్కసారి మనం ప్రాసెస్లోకి వెళ్దాం పదండి.
ఫస్ట్ అండి మన ఫోన్లో యూకట్ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. యూకట్ అనమాట నేమ్ మీకు చూపిస్తాను. యాప్ మీద మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఈ విధంగా ప్లస్ సింబల్ కనిపిస్తుంది. ప్లస్ సింబల్ కనిపించి న్యూ ప్రాజెక్ట్ అని పడుతుంది కదా, అప్పుడు న్యూ వీడియో మనం గ్యాలరీ నుంచి తీసుకోవాలి అనమాట. మనం ఇంతకుముందు షూట్ చేసిన వీడియో మీకు ఎగ్జాంపుల్కి నేను కుకింగ్ వీడియో ఒకటి నేను మీకు షేర్ చేస్తాను, ఈజీగా అర్థమవుతుంది. ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలండి, ఎన్ని క్లిప్పింగ్స్ చేసుకుంటే అన్ని. ఆ తర్వాత ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, అది క్లిక్ చేయాలన్నమాట. ఇన్ కేస్ ఏదైనా అన్నెసెసరీగా సెలెక్ట్ అయిందనుకోండి, ఈ విధంగా సెలెక్ట్ చేసి డిలీట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి Voice over ఇవ్వాలి. Voice over ఇవ్వాలి అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని మ్యూట్లో పెట్టాలి. ఈ విధంగా మ్యూట్లో పెట్టి Voice over అనేది ఇవ్వాలి. అంటే రికార్డ్ అనే ఆప్షన్ ఉంటుందండి ఇందులో యూకట్లో చూడండి, రికార్డ్ అనే ఆప్షన్ మీరు అన్ని ఈ విధంగా డ్రాగ్ చేస్తూ ఉంటే రికార్డ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాలి. ఇప్పుడు వాయిస్ రికార్డ్ చేయాలి. వాయిస్ రికార్డ్ చేస్తాను మీకు లైవ్గానే, ఆ తర్వాత ప్లే చేసి కూడా చూపిస్తాను, ఓకేనా? రికార్డ్ బటన్ క్లిక్ చేసి ఇప్పుడు వాయిస్ అన్నమాట.
టమాటాని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండు ఉంటుంది కదా, దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి అనమాట. ఈ విధంగా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనం స్టాప్ చేస్తే ఇంతవరకే వస్తుందండి. మీకు నేను ఒక్కసారి ప్లే చేసి కూడా వినిపిస్తాను చూడండి.
మనకు వీడియోలో టమాటాలు కనిపిస్తున్నాయి కదండి, టమాటాను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండు ఉంటుంది కదా, దాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి అనమాట. ఈ విధంగా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ విధంగా మాట్లాడి స్టాప్ చేసుకోవచ్చు అండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వారికి అనర్గళంగా మాట్లాడడం రాదు కాబట్టి కాస్త ఒక టేక్ అయిపోయాక మీరు ఈ విధంగా ఆఫ్ చేసేసుకొని మళ్ళీ న్యూ కన్వర్సేషన్ మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా అండి. ఒకవేళ మీకు మాట్లాడింది నచ్చకపోతే డిలీట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వరకు నాకు చాలు అనుకున్నాను అనుకోండి, అక్కడ రైట్ సింబల్ నొక్కాలి. రైట్ సింబల్ నొక్కగానే ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆ సేవ్ని మనం క్లిక్ చేస్తే మనకి మళ్ళీ ఒకసారి అంటే డబుల్ క్లిక్ చేయగానే మనకి సేవ్ అయిపోతుంది అనమాట. సో మన ఫోన్ గ్యాలరీలో సేవ్ అయిపోతుందండి. ఇది కన్వర్టింగ్ వీడియో అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే మన వీడియో సేవ్ అయిపోయినట్టు అనమాట. సో ఈ వీడియోలో సౌండ్ మన టూ హండ్రెడ్ వరకు మనం పెంచుకోవచ్చు అనమాట. ఈ యూకట్ యాప్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా హండ్రెడ్ వరకు అయిపోయింది కదా. ఇప్పుడు మనం యాజ్ యూజువల్గా మళ్ళీ ఫోన్ గ్యాలరీకి వెళ్ళి ఒకసారి ఆ వీడియోని మనం చూసుకోవాలి అనమాట. ఏ విధంగా అయితే వాయిస్ ఇచ్చామో అదే మనకి ప్లే అవుతుంది ఈ విధంగా అండి. అక్కడ మనం సైజ్ కూడా తీసుకోవచ్చు అనమాట. షార్ట్ వీడియోస్కి అయితే nine is to sixteen, long videos అయితే సిక్స్టీన్ is to nine అనేది మనం తీసుకుంటాం అనమాట. ఈ విధంగా అండి. ఇప్పుడు ఈ గ్యాలరీ నుంచి మనం యూట్యూబ్లోకి అది షార్టా లేకపోతే లాంగ్ వీడియోనా దాన్ని బట్టి మీరు అప్లోడ్ చేస్తే సరిపోతుంది అనమాట. ప్రాసెస్ అనేది ఏదైనా ఈ విధంగా ఉంటుంది.
చూసారు కదండి, యూకట్ యాప్ని యూస్ చేసి ఎంత సింపుల్గా Voice over అనేది మనం ఇవ్వచ్చు. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీరు Voice over అనేది చాలా సింపుల్గా ఇవ్వచ్చు అనమాట.
చాలా యాప్స్ ఉంటాయండి. youcutapp అనేది చాలా సింపుల్గా ఉంటుందని మీతో నేను షేర్ చేశాను అనమాట. మీకు ఏదైనా డౌట్గా ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై బై. దానికంటే ముందు ఏం చేస్తారు, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Bye bye.